హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి చికెన్ పచ్చడి చేద్దామండి. కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ ముక్కల్ని 3 సార్లు మంచిగా కడిగి ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులు కట్ చేసుకుందాం. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోయిద్దండి. చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్ కలుపుకుందాం, చూసి వేసుకుందాం. కొద్దిగా పసుపు కలిపి స్టవ్ మీద పెడదామండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ ఉడికిద్ది మంచిగా. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయండి, ఆ నీళ్ళు కూడా ఉడకనిద్దాం. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇంకో 2 నిమిషాలు ఉండనిద్దాం, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇది పక్కన స్టవ్ మీద పెట్టుకుందామండి. చికెన్ మసాలా చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఒక చెక్క 3 యాలక్కాయలు తీసుకున్నానండి, ఒక 5-6 లవంగాయలు, కొద్దిగా ఆగనిద్దాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి.
ఓ 2 స్పూన్లండి ధనియాలు, కొంచెం జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు కొంచెమే వేసుకుందామండి, ఒక స్పూను, ఆవాలు ఒక 2 స్పూన్లు. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకుందామండి. పచ్చడి చేసిన రోజే కాకుండా తెల్లారి ఒక రోజు అంతా అలాగ పెట్టేసి తెల్లారి తింటే చాలా బాగుండిద్దండి. ఒక నెల రోజుల వరకు పెట్టుకోవచ్చు, తినొచ్చు. అయితే ఫ్రై అయిపోయాయండి. ఇది తీసేద్దాం, పక్కన పెట్టుకుందాం. కొద్దిగా చల్లారడక్క మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, పచ్చడి కాబట్టి. ఇంకా ఎర్రగా రావాలండి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా కొంచెం ఫ్రై అయితే మరీ ఎండిపోయినట్టుగా ఉండిద్ది. ఇలా ఫ్రై అయింది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, నీళ్ళేం పోయకుండా ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకున్నానండి. ఒక 3 స్పూన్ల వరకు వేసుకుందాం. ఇది కూడా బాగా ఎర్రగా యాగనివ్వాలి. అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది. మసాలా కూడా ఎర్రగా ఏగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇది కొంచెం చల్లారాక మసాలాలు, కారం, నిమ్మరసం కలుపుకుందామండి. స్టవ్ ఆపేద్దాం. మసాలా మంచిగా ఎర్రగా ఫ్రై అయింది. ఇది కొద్దిగా చల్లారనిద్దాం. ముక్కలైతే ఆరినాయండి. ఇందులో ముందుగానే వచ్చి కారం కలుపుకుందాం. 100 గ్రాముల వరకు ఉందండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ చూసి వేసుకోండి.
మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసేద్దామండి. మంచిగా కలుపుకుందాం. మంచి వాసన వస్తుంది. ఒకరోజు నైట్ అంతా పక్కన పెట్టేసేయాలండి, తెల్లారికి బాగుండిద్ది. మా ఇంట్లో కూర వదిలేసి పచ్చడే తింటారండి, అంత బాగుండిద్ది. ఇందులో నిమ్మరసం కూడా వేసుకుందాం. నేను ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నాను. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. ఇంకొద్దిగా వేసుకున్నాను. మసాలా కారం కాకుండా పచ్చడి కారం వేసుకోవాలి. మనం ఇంట్లో కూరకు వాడే కారం కాకుండా పచ్చడి అయితే అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెడదాం. చికెన్ పచ్చడి అయితే అయిపోయిందండి. చికెన్ పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.